కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. దేవునికి స్తోత్రం. ఈ లైవ్ కార్యక్రమాన్ని వీక్షించడానికి లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి మా వందనాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని మాట విని అనేకులకు షేర్ చేయండి. అనేక సంగతులు ఈ ఛానల్లో ప్రకటించబడుతున్నాయి, అందించబడుతున్నాయి. మనం ఈ కడవరి దినాల్లో మోసపోకుండా ప్రతి క్రైస్తవుడు జాగ్రత్త పడాలి. ఏదేని తోటలో సర్పరూపంలో సాతానుడు వస్తే నేడు సేవకు రూపంలో సాతానుడు వస్తున్నాడు. కనపడే వాళ్ళు అందరూ కూడా మా పాస్టర్ గారే, మా అయ్య గారే. ఆయా ఆత్మలు భ్రమపరిచే ఆత్మ, అది దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి ఆత్మ అనేది గ్రహించే స్థితిలో కానీ క్రైస్తవుడు లేకపోతే ప్రతిదీ కూడా పరీక్షిస్తున్నావు కదా. నీకు రాజ్యాన్ని కలిగించేటువంటి ఒక సేవకుడు, రాజ్యాన్ని పరిచయం చేసే సేవకుడు ఎలాంటి ఆత్మ కలిగిన వాడు, ఏ పరిస్థితిలో ఉన్నవాడు, అతడు అంతరంగంలో, అతడి స్వభావ జీవితంలో, లేదన్నా పరిచర్య విధానంలో అతను కేవలం ప్రసంగానికే పరిమితమా, అతని ప్రవర్తన కూడా ఎట్లా ఉంది, ఇవేవి కూడా పరీక్షించుకోకుండా మా అయ్యగారు, మా పె మా అన్న, మా బ్రదర్ అని మోసపూరితమైన జీవితాన్ని బ్రతుకుతున్న క్రైస్తవుడు మీరు గమనించాలి, గ్రహించాలి. చాలామంది ఈరోజు ఈ దినాల్లో ఎక్కువ శాతం బాగా బేటరీకిపోతున్నది ఏంటంటే గుంపులుగా ఏర్పడ్డారు. సంఘాల్ని ఎలాగైతే వాళ్ళు వశం చేసుకున్నారు, దేవుళ్ళలోంచి తిప్పించేశారు, అలాగే సేవకులు కూడా టీంలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ మధ్య సేవకులు కూడా టీములు వచ్చేసారు. అపోస్తుల కాలంలో అందరూ కలిసి పనిచేసేవారు. నేడు టీములు పది మందో టీము, పది మంది సేవకులు మాట్లాడుకుంటున్నారు, మనం టీముగా ఉందాం, మిగతా వాళ్ళు ఏమన్నా రానివ్వరు మళ్ళీ టీంలోనికి. ఇలా టీంలు ఏర్పడ్డాయి. అందులో టీం ఉందండి ఈ మధ్య బాగా. మరి వాళ్ళు డబ్బా కబుర్లు చెప్పుకుంటూ మరి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు అన్నమాట అండి. మహా అయితే పది మంది ఉంటారేమో టీము. ఆ టీము ఎక్కువ ఈ మధ్య ఏం చెప్పుకుంటున్నారంటే అగ్ని అభిషేక సేవకులు అంటండి. అగ్ని అభిషేక సేవకులని మిగతా సేవకులు ఎవరిని కలవనివ్వరంట, మిగతా సేవకులు ఎవరిని కూడా మరి వాళ్ళ టీములోకి చేర్చుకోరంటండి. వాళ్ళు మాత్రమే ఉంటారంట. అదొక గుంపు అంటండి. అది అది పరలోకం నుంచి వచ్చిన గుంపు అంటది. అది భూమి మీద నుండి వచ్చింది కాదు, అది దేవుడి నుంచి వచ్చింది కాదు, అది పైనుండి వచ్చింది అనమాట అండి. కాబట్టి ఎలాంటి టీం ఒకటి బయలుదేరింది. అయితే కొంతమంది ఏమని చెప్పుకుంటున్నారంటే మేము అగ్ని అభిషేక సేవకులు అని పేరెట్టుకుంటున్నారు. అగ్ని అభిషేకం అంటే ఏంటి అసలు? బైబిల్లో అగ్ని అభిషేకం అని పేరు ఉండదు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, పరిశుద్ధాత్మ అభిషేకం, లేకపోతే దహించు అగ్ని, ఒకవేళ యోహాను గారి ప్రసంగంలో మత్తయి సువార్త మూడో అధ్యాయంలో చెప్తాడు, ఆయన ఆత్మతోనూ అంటే పరిశుద్ధాత్మతోనూ అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చినాను అంటాడు. అగ్ని అభిషేకం అని ఉండదు బైబిల్లో. సరే, అగ్ని బాప్తీసాన్ని అగ్ని అభిషేకం అని మీరు ఒకవేళ అనుకుంటే, అయితే ఈరోజు అగ్ని అభిషేకం కలిగిన సేవకుడు అంటే ఏంటి? అతను ఎలా ఉంటాడు? అసలు అగ్ని అభిషేక సేవకులు అంటే ఎవరు అసలని? వాళ్ళకు ఉన్నటువంటి అర్హతలేంటి, క్వాలిఫికేషన్ ఏంటి? బైబిల్ గ్రంథంలో స్పష్టంగా ఉన్నాయి. అందుకే అపోస్తులైనటువంటి పౌలు గారిని మనం తీసుకుంటే మాదిరిగా అగ్ని అభిషేకం అంటే ఏమిటో ఆయన చెప్తాడు. ఈ అగ్ని అభిషేకం కలిగినటువంటి పేరెట్టుకున్న వాళ్ళు, బోర్డు పెట్టుకున్న వాళ్ళకి నేను ప్రకటించేటువంటి ఈ లక్షణాలు ఉన్నాయో ఒకసారి పరీక్షించమనండి. అడగండి సేవకుల రిలేటివ్ వాళ్ళందరినీ. నేను మా పరిచర్యలు గొప్ప, మేము గొప్ప అని చెప్పుకుంటున్న వాళ్ళందరినీ కూడా మొత్తం నిలబెట్టండి, ప్రశ్నించండి. అలాగని ఎవరితో గొడవద్దు, సహోదర భావంతోనే వెళ్ళండి. అయితే ఈ రోజున విడదీస్తున్నారు, వాళ్ళకి బుద్ధి కలగాలని మాటలు చెప్తున్నాం. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అసలు అగ్ని అభిషేకం అంటే ఏంటి? అభిషేకం అంటే ఏమిటి? అభిషేకం అనేది ప్రభు ఇస్తాడు. ఒక సేవకుడికి తన పని నిమిత్తం ఆయన అభిషేకించి పంపిస్తాడు. ఆత్మాభిషేకం. ఆత్మాభిషేకం ఎప్పుడైతే ఒక వ్యక్తి మీదకి వస్తుందో వాడు నూతనపరచబడి దేవుని వాక్యంలో ఉన్న ప్రతి వచనాన్ని ఒప్పుకుంటాడు. అభిషేకం పొందినోడిని ఎలా కనిపెట్టొచ్చు అంటే, ఎగిరి గొంతులేస్తున్నాడు, ఏదో నాలుగు మాటలు భాషలు మాట్లాడుతున్నాడు, తెల్ల వస్త్రాలు వేసుకున్నాడు, ఇతను అభిషేకం అనుకును నాలుగు గొంతులు వేస్తున్నాడు, కేకలేస్తున్నాడు, అరుస్తున్నాడు అని చెప్పి ఇతను అబ్బో గొప్ప అభిషేకం కలిగినాడు అంటారు. అలాగా అనుకుని మోసపోతారు. భాషలు మాట్లాడతారండి, మంచిది. భాషలు దేవుడు ఇష్టమైన వారికి ఇస్తాడు. అయితే ఉజ్జీవంతో గొంతులేస్తారు, అది తప్పేమి కాదు. వాళ్ళు నాట్యమాడుతున్నారు, ఆనందంలో పరవశిస్తున్నారు. పెంతెకోస్తు అనుభవం అనేది అది ప్రారంభంలో అపోస్తుల మేడగదిలో ప్రారంభమైంది కాబట్టి ఆ ఆ వరము కలిగినటువంటి వాళ్ళు కూడా నేడున్నారు. కానీ కొందరు నటిస్తున్నారు, మేము అభిషేకం కలిగిన వారము, అగ్ని అభిషేకం కలిగిన వారు అని కొందరు నటిస్తున్నారు. అసలు అగ్ని అభిషేకం కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడు? ఈ విషయాన్ని ఆలోచిస్తే ముందు అతనిలో ప్రసవ వేదన ఉంటుంది. పౌలు గారు చెప్తారు, ప్రసవ వేదన ఉంటేనే ఆత్మలను మనం కనగలం, ప్రసవ వేదనతోనే ప్రజల్ని ప్రభువుకి నడిపించగలం. మీరు అగ్ని అభిషేకం కలిగినటువంటి వారు పేరు పెట్టుకున్నటువంటి వారిలో నేను చూసింది ఏంటంటే, పక్కోడి జనాల్ని ఎత్తుకుపోవటమే తప్ప వారి సంఘాల్లో ఉన్న జనాల్ని ఈ సంఘంలో ఉన్న జనాల్ని ఎత్తుకుపోవడం కానీ ప్రసవ వేదన పడి ఆత్మను సంపాదించిన దాఖలాలు లేవు.
పది మందికి బాప్తిసం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. వాడి జనాలు తీసుకొచ్చి ఇందులో కూర్చోబెట్టుకోవటం, ఈడి జనాలు తీసుకొచ్చి అందులో కూర్చోబెట్టుకోవటం, ఇదే ఆలోచన, ఇదే తపన తప్ప వాళ్ళ సంఘాల్లో ఉన్న జనాలు ఎత్తిపోవటం, ఈ సంఘాల్లో ఉన్న జనాలు తీసుకొచ్చేయటం తప్ప నీకంటూ ప్రసవేదన పడి మరి దేవుని సన్నిధికి నడిపించినటువంటి సాక్ష్యం ఏమైనా ఉందా? అగ్ని అభిషేకం కలిగినవాడువా? మరి అగ్ని అభిషేకం కలిగినటువంటి బోర్డు పెట్టుకుని గొప్పలు చెప్పుకుంటున్న నీవు మరి వాళ్ళ సంఘాల జనాలు, ఈ సంఘాల జనాలు కష్టపడి ఆత్మను సంపాదించుకుంటే ఆ పాస్టర్ గారు పక్క విశ్వాస పక్క విశ్వాసులందరినీ, పక్క సంఘ సేవకులందరినీ మరి వాళ్ళందరినీ ఏడిపించి జనాలు తీసుకుని వెళ్ళిపోతున్నావు అంటే అగ్ని అభిషేకం కలిగిన సేవకుడు ఎలా అవుతావు? ఇక రెండో విషయం, అగ్ని అభిషేకం కలిగినటువంటి సేవకులని ఎలా గుర్తించవచ్చు? వాళ్ళు రాజీ పడరు. అంటే అపోస్తులు ఎక్కడ కూడా రాజీ పడలేదు. తప్పును తప్పుగా ఖండించారు, పాపాన్ని పాపంగా ఖండించారు, నామకార్థతను ఎండేసి పడేశారు, దేన్ని లెక్క చేయలేదు, అస్సలు వారు దాసోహం చేయలేదు. మరి నేడు అగ్ని అభిషేకం కలిగిన వాళ్ళు మరి వాడు ఏ ముహూర్తానికి రిబ్బన్ కట్ చేయమంటే వెళ్ళి కట్ చేస్తున్నాం. మరి నీలో అగ్ని అభిషేకం ఏది? వాడు ఏ టయానికి పెళ్లి చేయమంటే చేస్తున్నాం, అగ్ని అభిషేకం ఏది నీలో? మరి వాడు ఏ టయానికి మరి ఆ ఆ యొక్క మూలరాయి వేయమంటే వెళ్ళి వేస్తున్నాం, అగ్ని అభిషేకం అది. అగ్ని అభిషేకం అంటే ఏమిటి? రాజీ పడకూడదు, వాడు వస్తాడా పోతాడని చూడకూడదు. అగ్ని అభిషేకం అంటే వాడు లోకాన్ని నువ్వు తలకిందులు చేయాలి, క్రైస్తవుని క్రీస్తుకు అం అంటుకట్టాలి. కానీ నువ్వేం చేస్తున్నావు? శ్వాసుల వైపు తిరుగుతున్నావు. నీవు అగ్ని అభిషేకం కలిగిన సేవకుడు ఏంటి? అగ్ని అభిషేకం సేవకుడు అంటే ఏమిటి? వాడు జనాలు ఎత్తిపోయి ముహూర్తాలకి వెళ్ళి పెళ్ళిళ్ళు చేయటం, ముహూర్తాలకి వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేయటం, ముహూర్తాలకి వెళ్ళి ఆచారాలని సంప్రదింపుల్ని అన్నింటినీ కూడానే నీవు ఇంకా ప్రోత్సహించడం, అది అగ్ని అభిషేకం. ఇంకా అగ్ని అభిషేకం కలిగినటువంటి ఉండే సేవకులకి పక్షపాతం ఉండకూడదు. పౌలు గారు అందరినీ తనతో ఉన్నటువంటి వారందరినీ ప్రేమించాడు. అతడు ఎక్కడ కూడా తాను ఎవరో, అందుకని జీవించుచున్నది నేను కాదు, క్రీస్తు యేసే నాలో జీవిస్తున్నాడు అన్నాడు. తన కులం చెప్పాడా? తన తన యొక్క ఒకవేళ తన సాక్ష్యాన్ని పూర్వం ఎలా ఉండేవాడిని చెప్పుకున్నాడేమో తప్పగానే పదే పదే తన కుల ప్రస్తావన కానీ ఎక్కడైనా చేశాడా? కానీ ఈరోజు అగ్నాభిషేకం కలిగిన వాళ్ళు కుల ప్రస్తావనలు చేస్తూ మా దా మన దా కులం, మనం ఇక్కడ మీకు సంఘం పెడతాం, మీ ఇక్కడ అరుగు మీద పెడతాం, మీరు మీరు మా జనం అని కుల ప్రస్తావనతో సేవ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు అగ్ని అభిషేకం కలిగిన వాళ్ళు ఏంటి? అగ్ని అగ్ని అభిషేకం కలిగిన వాడంటే కులం చెప్తాడా? వాడు సావాలి కదా, వాడు ఎప్పుడో చనిపోయాడు కదా కుల వ్యవస్థ. అతడు క్రీస్తులో జీవిస్తున్నాడు కదా, లోకంలో మృతుడైపోయాడు, క్రీస్తులో సజీవుడు కదా. మరి నువ్వు కులం ఎందుకు చెప్తున్నావు అగ్ని అభిషేకం సేవకుడా? మరి కుల ప్రస్తావన చేయకూడదు నువ్వు. అంటే నువ్వు ఒక డూబు కలిగిన వాడు. నువ్వు బోర్డు ఎట్టుకుంటే నీవు నమ్మేస్తారనుకుంటున్నావా?
ఇక తర్వాత విషయం ఏంటంటే, అగ్ని అభిషేకం కలిగినోడు అంటే పౌలు గారిని మనం తీసుకుంటే ప్రోత్సహించేవాడు. తిమోతి గారిని ఎంత ప్రోత్సహించాడు, యవనస్తుడిని ఎంత బలోపేతం చేశాడు, అతనికి ఎంత ఆదరి ఆదరణ కలిగించాడు. అతను ఎదుగుతుంటే ఓర్చుకున్నాడు, అతను ఎదుగుతుంటే సంతోషించాడు. కానీ నేడు అగ్ని అభిషేకం కలిగిన పొందుకున్నామని చెప్పుకున్న వాళ్ళు పక్క సేవకుడు ఎదుగుతుంటే పక్షాసర బుద్ధి వచ్చేస్తా నీకు. పక్కవాడు ఎదుగుతుంటే నీలోనికి స్వార్థం, అసూయ, కుళ్ళు, కుతంత్రాలు మొదలైపోతాయి. ఒక సేవకుడు ఎదుగుతుంటే నీలో ఏడుపు కొట్టి జీవితం వచ్చేస్తుంది. మరి అగ్ని అభిషేకం కలిగిన వాడు అంటే ఏమిటి? నీవు ఒక వ్యక్తి ఎదుగుతుంటే నీ కళ్ళ ముందు ఒకడు సేవకుడు ప్రయాసపడి దేవుని పని ఉన్నతంగా జరిగిస్తుంటే సంతోషించాలి. అది అభిషేకం అంటే. నీ మరి నీవేం చేస్తున్నావు? నీ ముందు ఎవడు ఎదగకూడదు, నీ ముందు ఎవడో బలపరచబడకూడదు, ఎవడో డెవలప్మెంట్ అవ్వకూడదు, ఎవడైనా తొక్కేయాలనుకుంటావు. మరి అభిషేకం కలిగిన వాడికి ఎలాంటి బుద్ధి ఎందుకు ఉంటుంది? అభిషేకం కలిగిన వాడు తోటి వాడిని, సేవకుడిని పైకి లేపుతాడు, తోటివాడికి సపోర్ట్ ఇస్తాడు. వాడిని పడగొట్టేటువంటి జీవితం ఉండదు, స్వార్థం ఉండదు, అసూయ ఉండదు, ద్వేషం ఉండదు, కలహం ఉండదు, మత్సరం ఉండదు. మత్సరం కలిగిన సేవకుడా నువ్వు అభిషేకం కలిగిన వాడువా? కాబట్టి విశ్వాసులారా గమనించండి, ఇలాంటి క్వాలిఫికేషన్లు ఉన్నటువంటి వాళ్ళే నిజమైన అభిషేకం కలిగిన వాళ్ళు. వాళ్ళు దేవునితోనే, జనాలతో కాదు పని. సంఘాలు కట్టేయాలి, స్థాపించేయాలి అనేటువంటి బుద్ధి ఉండదు వాళ్ళకి. ప్రభు చిత్తంలో ఒక వ్యక్తి ఒక వ్యక్తిలో దేవుని చిత్తం నెరవేర్చాలి, ఒక వ్యక్తిని క్రీస్తుకు సమర్పించాలి. ఇదే సమర్పణతో పరిచర్య చేస్తారు. కాబట్టి మోసపోకండి, ఇలాంటి సేవకులకు బుద్ధి చెప్పండి. మా మా సేవకుడని మా సేవకుడని చెప్పి ఈరోజు నేను నువ్వు మోసపోయి నాశనానికి వెళ్ళిపోతావు. కాబట్టి దేవుని వాక్యాన్ని పరిశీలించి, దేవుని వాక్యాన్ని ఉన్నటువంటి విషయాల్ని గ్రహించి ముందుకు సాగండి. అభిషేకం అంటే ఏంటో తెలుసా? అతడు దేవుని కొరకు రోషంగా ఉంటాడు, అతనిలో ప్రేమ ఉంటుంది. నీ కళ్ళ ముందు ఎవడైనా కనపడుతుంటే ఆడితో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతావు. అభిషేకం కలిగిన వాడవు నువ్వు. కాబట్టి ఈ టైటిల్ పెట్టుకుని మోసగిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పండి. దేవుడు అలాంటి ఉన్నతమైనటువంటి మనోనేత్రాలు ప్రభు మీ అందరికీ తెరుచునుగాక. ఆమేన్. ఆమేన్.